హల్లెలూయా. దేవుడు ఈరోజు ఈ వాగ్దానంతో దేవుడు నిన్ను నీతో మాట్లాడును గాక, ఈ వాక్యంతో మాట్లాడును గాక. యోబు గ్రంథము పదకొండో అధ్యాయము పదిహేను వచనం, Job chapter eleven verse fifteen. For when for then shall thou lift up thy face without spot, yea, thou shall be steadfast and shall not fear. దేవుడు నీ తలని అందరి ముందు దేవుడు ఎలా లేవనెత్తుతా అంటున్నాడు అంటే, నీలో ఏ కల్మషము లేకుండా దేవుడు నిన్ను లేవనెత్తుతా అంటున్నాడు. రెండోది, thou shall be steadfast, అన్ని విషయంలో ధైర్యంగా నిల్చు నిల్చునేటట్టు దేవుడు నిన్ను చేస్తాడంట. దేని విషయంలో భయపడకుండా చేస్తాడంట. ఈరోజు నీ జీవితంలో ఎక్కడైతే భయపడుతున్నావో దాని విషయంలో భయపడద్దు అని చెప్తున్నాడు. నిలకడగా ఉండేటట్టు దేవుడు నిన్ను చేస్తాడంట. దేవుడు అన్ని విషయంలో దేవుడు నీ ముఖము నీ వెలిగిస్తాడంట. Thou shall lift up your face అంటే నీ ముఖాన్ని అందరి ముందు దేవుడు లేవనెత్తుతాడంట, ఎక్కడ కల్మషము లేకుండా. హల్లెలూయా. దేవుడు ఈ ప్రశస్తమైన వాగ్దానము నీ జీవితంలో నిశ్చయంగా నెరవేర్చబడును గాక. ఆమేన్.